బిల్డింగ్స్ కూడా పూర్తయినాయి కాబట్టి ఇంటర్నల్ రోడ్స్ కానీ ఈ బిల్డింగ్స్ కానీ మొత్తం కూడా రెడీ చేసి రేపు జూన్ పదిహేనుకి బోట్స్ ఆపరేషన్ చేయడానికి కంప్లీట్ చేయమని చెప్పి గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే కాంట్రాక్ట్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఏదైతే మనకి సీమౌత్ సంబంధించి డిజైన్ కొద్దిగా మరి చెన్నై నుంచి రావాల్సింది, ఐఐటి చెన్నై నుంచి, అది వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో వస్తుంది అన్నారు. అది వస్తే ఆ సీమౌత్ కూడా ఎందుకంటే పర్మనెంట్గా ఉండేది కాబట్టి సీమౌత్ కూడా ఎప్పటికప్పుడు డ్రెడ్జింగ్ చేసుకోవాలన్నా ఇబ్బంది లేకుండా ఉండాలన్నా అటు బ్రేక్ వాటర్ కూడా వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి వెంటనే అది కూడా పూర్తి చేయడానికి మార్చి ఇరవై ఎనిమిది వరకు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మార్చి ఇరవై ఆరు మార్చికి కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడే మరి గౌరవ మంత్రి గారు కూడా చూసిన జరుగుతుంది, చాలా బాగుంది ప్లేస్ అని చెప్పి, మడ అడవి కూడా మడ ఫారెస్ట్ చాలా గ్రీనరీగా బాగుందని చెప్పి వారు కూడా దానికోసమే మన పాత ఫిషింగ్ హార్బర్ని రేపు ఒక టూరిజం కింద డెవలప్ చేయడానికి అక్కడ కొన్ని రిసార్ట్స్ కూడా ఏర్పాటు చేయడానికి, ఈ బ్యాక్ వాటర్స్లో బోటింగ్ కూడా ఇది మన కేరళ టైప్ బోట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి భవిష్యత్తులో ఒక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఎక్కడ లేని విధంగా ఉంది. ఫోన్ ఇవ్వా కేపీ, ఫోన్ ఇవ్వ. వీడియో.
అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ సంబంధించి అక్కడ బోట్స్ అన్ని కూడా ఖండమైపోయినాయి. వాళ్ళ దానికి కానీ ఇక్కడ మెరైన్ యాక్టివిటీస్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ పరిశీలించడానికి స్ట్రెంత్ కూడా పెంచడానికి కావాలి కూడా ఒప్పుకోవడం జరిగింది. మనస్ఫూర్తిగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఇది ఒక మంచి ప్రభుత్వం, అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసుకుని అభివృద్ధిలో ముందుకు నడపాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆలోచనకు తగిన విధంగానే వాళ్ళ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది.
Thank you.